పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అంత ప్రభాతం వగుటయు సమయ నియమంబులు తీర్చి ఆచార్యుండు శిష్యులనెల్ల రావించి మీరు నాకు గురుదక్షిణ ఇండనిన అందరూ మ్రొక్కి ఎదుర నిలిచి మీకెద్ది ఇష్టంబు సెప్పుండనిన విని అవివేక కారణదారుణైశ్వర్యావలిప్తుండైన ద్రుపదు నుడిచిపట్టి తెండు, ఇదియ నాకిష్టంబైన గురుదక్షిణ అని పంచిన. తెల్లవారగానే ఆయా సమయాలలో చేయవలసిన పనులు పూర్తి చేసుకొని ద్రోణాచార్యుడు శిష్యులను పిలిచి మీరు నాకు గురుదక్షిణ ఇవ్వండి అన్నాడు. శిష్యులందరూ ఆయనకు మ్రొక్కి ఎదుట నిలబడి మీకేది ఇష్టమో సెలవీయండి అని అడిగారు. అందుకాయన అత్యధిక సంపద చేత గర్వించి వివేకాన్ని కోల్పోయిన ద్రుపదుడిని ఓడించి పట్టి తీసుకొని రండి, ఇదే నాకిష్టమైన గురుదక్షిణ అని ఆజ్ఞాపించాడు. వల్లెయని రాజనందనులెల్లను సమకట్టి రథములెక్కి దిశల్ భేదిల్లగ గర్జిల్లి నిశాతోల్లసిత కృపాణ కార్ముకోద్యత కరులై ఏలదీని నెడయుజేయ నీక్షణం వయేగి పాంచాలు బట్టి తెత్తమధిక శౌర్యలీల మెరయగా పోలుననుచు పెరిగి రాజపుత్రులెల్ల నరిగి పాంచాలు పురము ముట్టికొని రసంఖ్య బల సమేతులై. ద్రోణుడు కోరిన గురుదక్షిణకు సరే అని రాజకుమారులంతా పూనుకొని రథాలెక్కి దిక్కులు పిక్కటిల్లేలా సింహనాదాలు చేసి చేతిలో ఖడ్గాలు ధనుస్సులు ధరించి ఈ పనికి ఆలస్యం చేయడమెందుకు అని ఈ క్షణమే వెళ్ళి ద్రుపదుడిని పట్టి తెద్దామని, ఇది అధిక శౌర్య విలాసాన్ని ప్రదర్శించదగిన సమయమని విజృంభించి అసంఖ్యాక సైన్యంతో వెళ్ళి ద్రుపదు పురాన్ని ముట్టడించినారు.
పాండవులును రథంబులెక్కి ద్రోణున్ పరివేష్టించి పిరుంద నరిగిరి. అంతన్ అర్జునుండాచార్యునకు ఇట్లనియే. పాండవులు కూడా రథాలెక్కి ద్రోణుణ్ణి మధ్యలో ఉంచి చుట్టూ తాము గుమిగూడి రక్షించుకుంటూ కౌరవుల వెనుకనే బయలుదేరి వెళ్ళారు. అప్పుడు అర్జునుడు ద్రోణునితో ఇట్లా అన్నాడు. వడిగొని కౌరవులొండొరుగడవగ మునుచనిరి వారి గర్వము సూడన్ కడిమిని ద్రుపదాధిపుతో పొడువగ తమ కలవియగునే భుజవీర్యమునన్. అతగులచే ద్రుపదుడనవహితుడై పట్టువడన్ అంతహీనుడే శౌర్యోన్నతుడధిక ధనుర్విద్యాన్వితుడు భవత్సఖుడనంగ వినరొకవానిన్. కౌరవులు వేగంగా ఒకరినొకరు మీరి ముందుగా వెళ్ళారు. కానీ వాళ్ల గర్వం చూస్తే భుజబలంలో ద్రుపదరాజును అతిశయించి యుద్ధం చేయడం వాళ్లకు సాధ్యమా? ఏమరపాటున బలహీనుల చేత పట్టుబడడానికి ద్రుపదుడంత తక్కువ వాడా? ద్రుపదుడు గొప్ప శౌర్యవంతుడని, గొప్ప ధనుర్విద్యా సంపన్నుడని మీ స్నేహితుడని వినలేదా ఏమి అన్నాడు అర్జునుడు. అనుచున్ పాంచాలుపురం వాసన్నంబుగా జనుదెంచునంతకు ముందరచని దుర్యోధన యుయుత్సు దుశ్శాసన వికర్ణ జలసంధాదులైన ధార్తరాష్ట్రులనేక నృపకుమార సహితులై పాంచాలుపురం అవరోధించిన పాంచాలపతి అలిగి అపార చతురంగ బల సమేతుండై కౌరవులందాకి శరణికర సహస్రంబుల పరువడినందరనుగప్పె ప్రావృద్ధారాధర మురుధారాజలముల సరసిజములగప్పునట్లు సంరంభమునన్. ద్రుపదుని నగరం దగ్గర పడగా దుర్యోధనుడు, యుయుత్సుడు, దుశ్శాసనుడు, జలసంధుడు మొదలైన ధృతరాష్ట్రుని కుమారులు అనేక మంది రాకుమారులతో కలిసి ఆ ద్రుపదుని నగరాన్ని ముట్టడించగా ద్రుపదుడు కోపంతో అంతులేని రథ గజ తురగ పదాతి సైన్యంతో కౌరవులను ఎదుర్కొని వర్షాకాల మేఘం పెద్ద జలధారలతో పద్మాలను కప్పివేసినట్లు ద్రుపదుడు త్వరపడి బాణ సమూహాలు వేలకు వేలు వదలి వారందరినీ వరుసగా కప్పివేశాడు. కలయనసి ముసల దండంబులుగొని కాంపిల్య నగరమున జనులెల్లన్ నలిరేగి ఆర్చి కౌరవ బల సుభటుల బుడిచిరి ఆజి బడలు వడంగన్. కాంపిల్య నగరంలోని ప్రజలంతా విజృంభించి సింహనాదాలు చేసి కత్తులు, రోకళ్ళు, కర్రలు చేతిలో పట్టుకొని కౌరవ సేనలోని మేటి వీరులందరూ బడలిక పొందేటట్లు యుద్ధం చేశారు. ధృతరాష్ట్ర కుమారకులవహితులై పాంచాలు మీదనే సిరి సాంద్రాతత బాణ ప్రకర తిరోహితమై రవికిరణజాలమేర్పడకుండన్.
వారల శరములు నడుమన వారించుచున్ అధిక లాఘవంబున వారిన్ ఘోర శర విద్ధమర్ములుగా రణమున సోమకుండు ఘనుడై యేసెన్. నానావిధ మార్గణముల నానా మార్గముల నేసినన్ కురువీరుల్ వానింజూచి భయంపడి నానాతనుగా మనంబునన్ వగచిరి అనిన్. నానాతనుగా మనంబునన్ వగచిరి అనిన్. కౌరవులు సావధానులై సూర్యకిరణాలు కూడా బయల్పడకుండేటట్లు దట్టమై అధికమైన బాణ సమూహాన్ని ద్రుపదుని మీద వేశారు. యుద్ధంలో ద్రుపదుడు పెచ్చు పెరిగిన వాడై కౌరవుల బాణాలను నడుమనే తొలగించి అతి సులభంగా వారి ఆయువు పట్లు అదరేటట్లు భయంకరములైన బాణాలతో కొట్టాడు. పలు విధాలైన బాణాల చేత పలు వైపుల నుండి కొట్టగా కురువీరులు యుద్ధంలో ఆ ద్రుపదుడిని చూసి భయపడి అతన్ని నానా రూపాలు కలవాడిగా మనస్సులో తలుచుకున్నారు. ఇట్లు పాంచాలు బాణవృష్టికి నిలుపోపక కురు కుమారులు కుమారశర నిహత సురారి కుమారులుంబోలే వెరచరిచి పాండవుల యొద్దకు పరతెంచినంజూచి అర్జునుండాచార్య ధర్మజులకు నమస్కరించి మీరలిందయుండుండు, ఏని క్షణంబా పాంచాలుం బట్టి తెచ్చెదను అని విజృంభించి సంరంభంబున భీమసేనుండు తనకు సేనాగ్రచరుండుగా, మాద్రేయులు రథచక్ర రక్షకులుగా ద్రుపద రాజవాహిని సముద్రంబు దరియంజొచ్చిన ద్రుపదుని బాణవర్షానికి నిలువలేక కౌరవులు కుమారస్వామి బాణాల చేత కొట్టబడిన రాక్షస కుమారుల వలె భయపడి పాండవుల దగ్గరకు పరుగెత్తారు. అది చూసి అర్జునుడు ద్రోణ ధర్మరాజులకు నమస్కరించి మీరిక్కడే ఉండండి, నేను ఈ క్షణముననే ద్రుపదుడిని పట్టి తెస్తానని సత్వరుడై భీమసేనుడు తన సైన్యానికి ముందు నడువగా నకుల సహదేవులు తన చక్ర రక్షకులు కాగా ద్రుపదుడి సైన్యమనే సముద్రాన్ని సమీపించాడు. కరిఘటలదాకి భీముడు కరటి కటీ కుంభదంత కరముఖముల జర్జరితముల చేసే నిష్ఠురతర వజ్ర నిపాత పటు గదాఘాతములన్. భీముడు ఏనుగుల సమూహాలను ఎదుర్కొని వజ్రపాతాల వంటి గదాఘాతాల చేత వాటి చెక్కిళ్లను, కుంభస్థలాలను, దంతాలను, తొండాలను, ముఖాలను పగులగొట్టాడు. దారుణమౌ వృకోదరు గదా కులిశాహతిన్ అన్యవాహినీ వారణ సంచయం అభినవ క్షతజారుణధారలొప్ప సంచారిత ధాతు నిర్झర విశాల శిలోచ్చయ సంచయాభమై వీరరణంబునంబడియే విక్షత హస్తిప వృక్ష పంక్తితోన్.
భయంకరమైన వజ్రాయుధం వంటి భీముని గదాఘాతం చేత శత్రు సైన్యంలోని ఏనుగుల గుంపు క్రొత్త నెత్తుటి ధారలతో గైరికాది ధాతువులతో కూడిన సెలయేళ్లతో విశాలమైన సంచార పర్వత సమూహం వలె కొట్టబడిన మావటీలనే వృక్ష సమూహంతో కూడి ఆ యుద్ధంలో పడిపోయింది. అనిలజుడుగ్రుడై ద్రుపదు హస్తి ఘటావళిన్ అశ్వసంహతిన్ ఘనరథకోటి భగ్నములుగా సమరంబున చేసి పేద దుర్మనుజుల చంపనేలాని మానుగ గోపుడు గోగణంబులన్ గొనకొని రొప్పునట్టుల అధికుండెగిచెన్ పృథుదండ హస్తుడై. భీముడు భయంకరుడై యుద్ధంలో ద్రుపదుని గజాశ్వరథ సమూహాలను భగ్నం చేసి బలహీనులైన దుష్ట మానవులను చంపడం ఎందుకులే అని గొల్లవాడు గోవుల మందను అరిచి తరిమినట్లుగా తరిమాడు. అంతన్ కౌంతేయుడత్యాయత భుజుడు నరుండల్గి పాంచాలు దంతిధ్వాంతంబున్ వాని వాహోత్తమ తుహిన తతిన్ తద్భటోదార తారా సంతానంబున్ శూరాంశూచ్చయ విభవమునన్ శాంతి పొందించి ఉద్యధ్వాంతారాతి ప్రభుండై తనరుచు వెలిగెన్ తద్రణ వ్యోమ వీధిన్. విశాలమైన భుజాలు గలవాడు కుంతీ కుమారుడైన అర్జునుడు ఆగ్రహించి ద్రుపదుని ఏనుగుల సమూహమనే చీకటిని, అశ్వసమూహమనే మంచును, సైనిక సమూహమనే నక్షత్ర సముదాయాన్ని తన బాణాలనే కిరణ సంపద చేత అణగేటట్లు చేసి యుద్ధమనే ఆకాశ వీధిలో సూర్యుడి వలె ప్రకాశించాడు.
ఆతని జూచి సహింపక ఆతత కార్ముకుడు ద్రుపదుననుజుడు శౌర్యోపేతుడు సత్యజితుండను నాతడు ధీరుడై తాకెన్ అతిరభసమునన్. కడగి ద్రుపదానుజుడు నెవ్వడి కవ్వడి నేసే నూరు వాడి శరములన్ కడు నలిగి వానిన్ అన్నియు నడుమన తునియంగనేసె నరుడు అస్త్రములన్. వివిధాస్త్రకోవిదుడు వాసవి వాని రథంబు పార్ష్ణి సారథుల మహిన్ కువలు వడనేసెన్ ఉగ్రాహవమునకును వాడు విముఖుడై చెడి పరవన్.
అర్జునుని విజృంభణం చూసి ఓర్వలేక ద్రుపదుని తమ్ముడు సత్యజితుడనేవాడు గొప్ప విల్లు చేపట్టి శౌర్య ధైర్యాలు గలవాడై అమితమైన ఆటోపంతో అతన్ని ఎదుర్కొన్నాడు. పూనుకొని ద్రుపదుని తమ్ముడు మహావేగంగా 100 వాడి బాణాలతో అర్జునుణ్ణి కొట్టాడు. అందుకు అర్జునుడు ఆగ్రహించి తన బాణాలతో నడుమనే వాటన్నింటినీ ముక్కలు చేశాడు. అనేక విధాలైన అస్త్రాలు తెలిసిన అర్జునుడు ద్రుపదుడి తమ్ముడు పెద్ద యుద్ధానికి భయపడి పరుగెత్తిపోయేటట్లు అతని రథాన్ని సారథులను నేల మీద కుప్పలు పడేటట్లుగా కొట్టాడు.
శరమోక్షణ వేగ నిరంతర మండలితోరు చాపదండు అకాండోద్ధుర దండధరుడ పోలెను హరినందను దాకె ద్రుపదుడత్యుద్ధతుడై.
వ్యవధి లేకుండా వేగంగా బాణాలు వదలడం వలన వలయాకారం పొందిన ధనుస్సు యొక్క కర్రగలవాడైన ద్రుపదుడు మిక్కిలి గర్వంతో అకాలంలో విజృంభించిన యముడా అన్నట్లుగా అర్జునుణ్ణి ఎదుర్కొన్నాడు.
పరమాస్త్రైక విశారదుల్ బలయుతుల్ పాంచాల కౌంతేయుల్ ఒండొరులన్ మార్కొని ఏయునప్పుడు తదీయోగ్రాజిరంగంబు దుస్తర నీరంధ్ర నిశాత సాయక తమస్సంచన్నమైనన్ పరస్పర యుద్ధంబులు దక్కి యోధులు నిశాభ్రాంతాత్ములై రచ్చటన్.
అస్త్రవిద్యలో పండితులు బలవంతులు అయిన ద్రుపద పార్థులు ఒకరినొకరు ఎదుర్కొని బాణాలు ప్రయోగించుకునేటప్పుడు భయంకరమైన వారి యుద్ధభూమి దాటరాని దట్టమైన వాడి బాణాలతో కప్పబడి చీకటిమయం కాగా అక్కడి వీరులు ఒకరితో ఒకరు పోరాడడం మాని రాత్రి అయిందని భ్రాంతి పడ్డారు. అట్టి మహాద్వంద్వ యుద్ధంబున విజిగీషుండై పాంచాలుండు పాండవ మధ్యము ధనుర్మధ్యంబు భగ్నంబుగా నొక్క బాణంబుననేసి ఆర్చిన నలిగి వాసవసుతుండుద్యతాసి హస్తుండై శైలస్థలంబు మీదికి లంఘించు కొదమ సింగంబునుంబోలే ద్రుపదు రథంబు మీదికి లంఘించి వానింబట్టి కొట్టిన తత్సైన్యంబు హాహాకారంబులెసంగా మహార్ణవంబునుంబోలే మ్రొయుచుండెన్. అంతా
ప్రక్షీణదర్పు ద్రుపదు రథాక్షముతో గట్టి తెచ్చి అర్జునుడు క్రియాదక్షుండై గురునకు గురు దక్షిణగా నిచ్చి చేసే తత్సమ్మదమున్.
వారి గొప్ప ద్వంద్వ యుద్ధములో జయించాలన్న కోరిక మిక్కుటంగా గలవాడైన ద్రుపదుడు అర్జునుని విల్లు నడిమి భాగం విరిగేటట్లు ఒక బాణం వేసి పెద్దగా అరిచాడు. అందుకు అర్జునుడు ఆగ్రహించి చేత కత్తినెత్తుకొని కొండ మీదికి దూకే కొదమ సింహం వలె ద్రుపదుని రథం మీదికి ఎగిరి దూకి అతడిని పట్టుకున్నాడు. అప్పుడు ద్రుపదుని సైన్యం పెద్ద హాహాకారాలతో మహాసముద్రం వలె ఘోషిస్తూ ఉంది.
అర్జునుడు కార్యసాధన సమర్థుడై గర్వం కోల్పోయిన ద్రుపదుడిని రథచక్రానికి కట్టి తెచ్చి గురుదక్షిణగా ఇచ్చి ద్రోణాచార్యుడిని సంతోషపెట్టాడు. ద్రోణుండును అర్జును చేసిన పరాక్రమంబునకు పరమహృష్ట హృదయుండై ద్రుపదుంజూచి నగుచు ఇట్లనియే.
వీరెవ్వరయ్యా ద్రుపద మహారాజులే ఇట్లు కృపణులై పట్టువడన్, వీరికి వలసెనే అహహా మహారాజ్య మదాంధకారము అది వాసెనొకో. ఇంకనైన మమ్ము నెరుగంగనగునొక్కొయనుచునుల్ల సంబులాడి ద్రుపదు విడిచి పుచ్చె గురుడు విప్రులాలుకయు తృణహుతాశనంబు దీర్ఘమగునే.
ద్రోణుడు కూడా అర్జునుని పరాక్రమం చూసి ఆనందించి నవ్వుతూ ద్రుపదునితో ఇట్లా అన్నాడు. వీరెవరయ్యా? ద్రుపద మహారాజులే ఈ విధంగా దిక్కులేక పట్టుబడవలసిన పరిస్థితి ఏర్పడిందే. హాహాహా, మహారాజ్య మదం చేత కలిగిన కన్నుగాననితనం తొలగిపోయిందా? ఇక ముందైనా మమ్మల్ని గుర్తించుకోగలరా అని ఎగతాళి చేసి ద్రోణుడు ద్రుపదుడిని విడిచిపెట్టాడు. బ్రాహ్మణుని కోపం గడ్డి నిప్పు ఎక్కువ కాలం ఉంటాయా?